గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు, రాముడి ప్రాణ ప్రతిష్టపైనే ఇప్పుడు ట్రెండ్ అంతా నడుస్తుంది. ఇదే క్రమంలో కొత్త ఐదు వందల రూపాయల నోటుని రాముడి ఇమేజ్తో Reserve Bank of India release చేయబోతుంది అనేది విస్తృతంగా సోషల్ మీడియాలో ఊదరగొడుతున్నటువంటి అంశం. ఇది నిజమేనా? రాముడి బొమ్మను పెట్టి ఇప్పుడు ఉన్నటువంటి నోటు పైన మహాత్మా గాంధీ బొమ్మను తీసేసి రాముడి బొమ్మను పెట్టి కొత్త నోటు రాబోతుందా? అసలు నిజంగా ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి నోట్స్లో నిజం ఎంత ఉంది? ఈ అంశాలను మనం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం రామ మందిరానికి సంబంధించినటువంటి చర్చ విస్తృతంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి నోట్స్ కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలో ఈ నోటుని త్వరలో అతి త్వరలో Reserve Bank of India release చేయబోతుందని, రాముడి బొమ్మని ఇందులో ఇమేజ్లో రాముడి బొమ్మను పెట్టి, ఇక్కడ మహాత్మా గాంధీ బొమ్మ ఉంటుంది, దాన్ని తీసేసి రాముడి బొమ్మను పెట్టడం ద్వారా ఈ నోటుని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. ఇరవై రెండో తేదీన ప్రాణప్రతిష్ఠ జరిగిన వెంటనే ఇది ఈ నోట్లు చలామణిలోకి రాబోతున్నాయనేటువంటి ప్రచారం జరుగుతుంది. అయితే ఇది పూర్తిగా అవాస్తవమైనటువంటి అంశం అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా తేల్చేసినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవానికి ఇది ఒక పాత నోటుని మార్ఫింగ్ చేసి పెట్టారు అనేది ఈ పరిశీలనలో తేలింది. ఇది వాస్తవానికి ఇది పాత ఫోటో. ఇది ఈ ఫో ఈ ఫోటోని ఉపయోగించడం ద్వారానే ఇమేజింగ్ అంటే మనం గ్రాఫిక్స్లో చేసినట్టుగా కొన్ని ఇమేజింగ్ చేశారు. ఆ ఇమేజెస్ చేయడం ద్వారా ఇక్కడ మహాత్మా గాంధీ బొమ్మను తీసేసి రాముడు శ్రీరాముడి బొమ్మను పెట్టారు. అలానే నోటు నంబర్స్ను కూడా ఇవి ట్రేస్ చేశారు. ఈ ఈ పని చేసినటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోవడానికి అధికారులను కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశించినట్టుగా సమాచారం ఉంది. రిజర్వ్ బ్యాంక్ చెప్పినటువంటి అంశాల పరంగా చూస్తే కూడా వాస్తవానికి మన దేశంలో నోటు ఐదు వందల రూపాయల నోటుకు సంబంధించి కొన్ని క్లారిటీలు ఉన్నాయి. ఆ ఐదు వందల రూపాయల నోటుని ఏ విధంగా తయారు చేయాలనే దాని మీద కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అట్లనే ఈ స్పెసిఫిక్ నోటు కాపీస్ని పరిశీలించడం ద్వారా మహాత్మా గాంధీ బొమ్మ ప్లేస్లో రాముడి బొమ్మ పెట్టడం, అలానే బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి ఎర్రకోట ప్లేస్లో రామ మందిరం బొమ్మ పెట్టడం, మహాత్మా గాంధీ కళ్ళజోడు కనిపించేటువంటి ఇటువంటి ప్లేసెస్లో అక్కడ కూడా రాముడి బాణాన్ని పెట్టడం, ఇటువంటి మార్పులన్నీ చేసి కొన్ని నోట్లను చలామణి చేశారనేటువంటి అంశాన్ని తేల్చారు విచారణ అధికారులు. ఈ క్రమంలోనే రిజర్వ్ బ్యాంక్ నుంచి కూడా ఒక స్పష్టత తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రస్తుతానికి అటువంటి ప్రతిపాదనలు ఏవీ లేవు. జనవరి ఇరవై రెండు తర్వాత అలాంటి నోట్లు ఏవి కూడా చలామణిలోకి వచ్చే అవకాశం లేదని తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో సదరు ఈ క్రియేటెడ్ మ్యానిపులేటెడ్ నోట్ తయారు చేసినటువంటి వ్యక్తుల్ని ట్రేస్ చేసేటువంటి పనిని అధికారులకు అప్పగించారు. ఈ మార్ఫ్ చేసినటువంటి నోటు ఎవరైతే చేశారో వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశించింది. సో ఈ నేపథ్యంలో ఎలాంటి నోటు కూడా ప్రస్తుతానికి రాముడి ఇమేజ్ ఉన్నటువంటి నోట్స్ మన దేశంలో, అంటే ఒక మతానికి సంబంధించినటువంటి ప్రతీకలు ఉండేటువంటి కరెన్సీ మన దేశంలో చలామణి అవుతున్నటువంటి పరిస్థితి లేదు. అయితే అయోధ్యలో రామ మందిరం ఏర్పాటు కావడం, రాముడి విగ్రహ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి తరుణంలో దేశం యావత్తు కూడా ఈ అంశంపైన ఆలోచిస్తుంది. కాబట్టి ఇదే క్రమంలో కొంతమంది రామభక్తులు కావచ్చు, లేదా కొంతమంది దురుద్దేశపూరితంగా ఇటువంటి ట్రోల్స్ చేస్తున్నటువంటి వాతావరణం ఉంది అనేది విచారణలో తేలినటువంటి పరిస్థితి. సో అలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం యంత్రాంగానికి సదరు ఆదేశాలను జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి దొంగ నోట్లు, ఇలాంటి నోట్లు వచ్చేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఒకవేళ అధికారికంగా తీసుకుంటే దానికి సంబంధించినటువంటి క్లారిటీ రిజర్వ్ బ్యాంకు మాత్రమే ఇస్తుంది. ఇవన్నీ కూడా కేవలం మార్ఫ్ చేసినటువంటి నోట్లుగానే పరిగణించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశాలని, ఈ విషయాల్ని నమ్మాల్సినటువంటి అవసరం లేదని అధికారులు తేల్చి చెబుతున్నారు.